పుంగనూరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మురళీమోహన్ యాదవ్ ఈ రోజు వరసిద్ధి వినాయక స్వామిని దర్శించుకుని పూజలు చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పుంగనూరు నియోజకవర్గ ప్రజలు కాంగ్రెస్ పార్టీ అయితేనే అభివృద్ధి చెందుతుందని నాపై గట్టి నమ్మకంతో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిల గారు నాకు ఈ నియోజకవర్గంలో టికెట్ కేటాయించడం జరిగింది. తొలుత కాణిపాక వినాయక స్వామిని దర్శించుకుని అనంతరం పుంగనూరు నియోజకవర్గ ఎన్నికల కార్యక్రమం నిర్వహించి కాంగ్రెస్ పార్టీ విజయం కోసం కష్టపడి పనిచేస్తానని తెలిపారు. ఉగాది సందర్భంగా తెలుగు ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని కాణిపాక వినాయక స్వామిని కోరినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏం లేదు.
ఈరోజు కాణిపాక వరసిద్ధి వినాయక స్వామిని దర్శించుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం, ఢిల్లీ పెద్దలు రాహుల్ గాంధీ మరియు జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు మరియు జనరల్ సెక్రటరీ కేసీ వేణుగోపాల్ గారు మరియు రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిలమ్మ గారు నా పైన నమ్మకం ఉంచి ఈరోజు నాకు మన పుంగనూరు నియోజకవర్గానికి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించిన సందర్భంగా వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుతూ ఈరోజు మొట్టమొదటిగా అన్ని విజయాలకి, అన్ని సుఖ సంతోషాలకి నిలయమైనటువంటి వినాయకుడి దర్శనం మొట్టమొదటిగా చేసుకుని ఈరోజు మా పుంగనూరు ప్రజలు అందరూ కూడా కాబోయే రోజుల్లో ఈ ఉగాది సందర్భంగా, కొత్త నూతన తెలుగు ఉగాది సందర్భంగా అందరూ కూడా సుఖ సంతోషాలుగా ఉండాలని చెప్పి కూడా ఈరోజు కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి సన్నిధిలో పూజలు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి నేను మురళీ యాదవ్ అయితేనే పుంగనూరు ప్రజలకి న్యాయం చేయగలడు, కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేయగలడని ఒక నమ్మకం పెట్టి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిలమ్మ గారు మరియు సిడబ్ల్యూసి మెంబర్ రఘువీరారెడ్డి గారు మరియు గిడుగు రుద్రరాజు గారు అందరూ నాపై నమ్మకం పెట్టి ఈ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించారు. కాబట్టి వాళ్ళ నమ్మకాన్ని ఏ మట్టుకు కూడా ఉమ్ము చేయకుండా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం పుంగనూరు నియోజకవర్గంలో కష్టపడతాం. కష్టపడి పనిచేసి అందరికీ కూడా అక్కడ అభివృద్ధి ఫలాలను అందే విధంగా చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఈరోజు ఆశీర్వాదం మొట్టమొదటిగా సీట్ వచ్చిన తర్వాత చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రచారాన్ని ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాం. తర్వాత విజయం అయిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈ స్వామివారి సన్నిధిలోకి వచ్చి పూజ చేసుకుంటామని చెప్పేసి, దర్శించుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.